హాయ్ అందరికీ శ్రీమాత్రే నమః. ముందుగా అందరికీ karthika పౌర్ణమి శుభాకాంక్షలు. కార్తీక మాసంలో వచ్చే karthika పౌర్ణమి చాలా చాలా పవిత్రమైన రోజు. ఈ పౌర్ణమిని శరత్ పూర్ణిమ అలాగే త్రిపుర పూర్ణిమ అని కూడా అంటారు. ఆ రోజున 365 వత్తులతో ఒక దీపాన్ని వెలిగిస్తే చాలండి, సకల సౌభాగ్యాలు కలుగుతాయి. కార్తీక పౌర్ణమికి సంబంధించిన విశిష్టతని మా ఆలయఅర్చకులైతే చాలా బాగా వివరించారు. అందుకే ఈ వీడియో తీశాను.
జై శ్రీమన్నారాయణ అందరికీ. ఈ నెల 5వ తారీఖు బుధవారం రోజున కార్తీక శుద్ధ పౌర్ణమండి. ఎవరైతే ఈ నెల రోజుల్లో ఏ రోజైనను గుడికి పోనివారు, తమకు సమయం కుదరక భగవంతుణ్ణి అర్చించని వారు ఆ ఒక్కరోజు తప్పకుండా ఆలయానికి వెళ్ళండి. ఆ రోజు సమయాన్ని ఎవరు కూడా వృధా చెయ్యకండి. ఆ రోజు అత్యంత ప్రీతికరమైన రోజు. ఎంత విశేషమంటే మాటల్లో చెప్పలేమండి. ఇటు శివుడికి ఇటు విష్ణువుకి ఇద్దరికి కూడా ఎంతో ప్రీతికరమైన రోజు. ఇక ఆ రోజున రావి చెట్టు పైనట ఆ లక్ష్మీనారాయణ కొలువై ఉంటారట. ఎవరైతే ఆ రోజున ఆ రావి చెట్టు దగ్గర పసుపు కుంకుమ చేయడం కానీ లేదా దీపం పెట్టడం కానీ ఆ చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేస్తారో వారికి తమ జీవితంలోని ఇతిభాలన్నీ కూడా తొలగిపోతాయట. ఇక ఆ రోజు ఎవరైతే ఉసిరికాయ దానమిస్తారో వారికి, కొంతమందికి రాజకీయంగా ఎదగాలని కొంతమందికి ఉంటుంది, అలాంటి వారికి కానీ లేకపోతే జీవితంలో కొన్ని ఎన్నో కోరికలు ఉంటాయి, అవన్నీ కూడా పొందలేక ఇబ్బంది పడతాం. అవన్నీ కూడా తీరడానికి ఎవరైతే ఉసిరికాయ దానము, ఉసిరికాయ దీప దానమిస్తారో వారికి ఆ ఫలితం కలుగుతుందట. ఇక ఆ రోజు ఎవరైతే పంతులు గారికి సాహిత్యము, బియ్యము, పప్పు, కూరగాయలు ఎవరైతే ఇస్తారో వారికి నవగ్రహ బాధ, నవగ్రహ దోషాన్ని తొలగిపోతాయట. ఇక ఆ ఎవరైతే ఎద్దు బొమ్మని అచ్చువేసి దానమిస్తారో వారికి పితృదేవతల సంపూర్ణ అనుగ్రహం ఉంటుందట. ఇక దానితో పాటు శివాలయంలో కానీ విష్ణు ఆలయంలో ఏదైనా ఆలయంలో కానీ మీ శక్తి కొలది దీపదానము చేసిన, దీపం వెలిగించిన వారికి ఇటు శ్రీమన్నారాయణ్ణి ఇటు పరమశివుడి సంపూర్ణ అనుగ్రహం ఉంటుందట. కనుక ఆ రోజు ఎవరూ వృధా చేసుకోకుండా మీ శక్తి కొలది అభిషేకం కానీ అర్చన కానీ దానము కానీ ఏదైనా మీ శక్తి కొలది చెయ్యండి. పురాణాల ప్రకారము ఆ రోజు పరమశివుడు త్రిపురాసురులను సంహరించినాడట. ప్రతి మనిషిలో అనేక చెడు లక్షణాలు ఉంటాయండి. ఇప్పుడు రాక్షసులు అంటే ఎవరండి? రాక్షస గుణములు కలిగిన వారు. చెడు లక్షణాలు అన్నీ కూడా రాక్షస గుణాలే. అందరిలో ఆ గుణాలు ఉంటాయి కదా. ఎవరైతే ఆ రోజు పరమశివుణ్ణి అర్చిస్తారో మనలో ఉన్న చెడు లక్షణాలన్నీ కూడా ఆ భగవంతుడు సంహరిస్తాడట. అంత విశేషం. ఆ రోజు ఎవరైనా విష్ణు సహస్ర పారాయణం కానీ గోవింద నామస్మరణ కానీ లేదా కార్తీక పురాణము కానీ చదువుతారో వారికి కూడా ఇటు శ్రీమన్నారాయణ ఆ రోజు మరో విశేషం 365 వత్తులు. అది కూడా ఆ రోజు ఏ ఆలయంలో అయినా 365 వత్తులు కూడా కాల్చండి. దానివల్ల మన గృహంలో ఏదైనా రోజు దీపం పెట్టిన రోజు ఉంటే అది తొలగిపోతుంది. జై శ్రీమన్నారాయణ.
ఇలా ఈ కార్తీక పౌర్ణమి గురించి చాలా బాగా వివరించారండి. మీరు కూడా మా ఆచార్యులు చెప్పినట్టు కార్తీక పౌర్ణమి రోజు దీపాలను వెలిగించి ఆ శివకేశవుల ఆశీర్వాదం తీసుకుంటారని అనుకుంటున్నాను. ఈ చిన్ని వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.